హరిహర వీరమల్లు సినిమా అదొక చారిత్రక ఘట్టంలాగా మొగలుల మీద హరిహర వీరమల్లు పోరాడి కోహిని రుజ్రాన్ని తెచ్చినట్టుగా కథల కథలుగా ఈరోజు ఆ సినిమా పేరుతో ప్రచారం జరుగుతున్నది వాస్తవానికి చరిత్రలో హరిహర వీరమల్లు అనేవాడు లేడు కేవలం మొగలులు కోహిని రొజ్రం ఈ రెండు వాస్తవాల మీద మిగతా అన్ని కూడా కల్పిత కథలు పెట్టి ఆ పేరుతో ముస్లిం వ్యతిరేక ద్వేషాన్ని పెంచేదానికోసం ఈ సినిమా ఉన్నట్టుగా ఆ ప్రచారాన్ని బట్టి వస్తున్నటువంటి ప్రేక్షకుల అభిప్రాయాలను బట్టి తెలుస్తూ ఉన్నది వాస్తవానికి చరిత్రలో కల్పిత గాథను ఒకటి పెట్టి ఈ రకమైనటువంటి ఇది చేయటం సరైనటువంటిది కాదు అందులో పవన్ కళ్యాణ్ లాంటి ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సి పోయి కల్పిత కథలని చరిత్ర కింద చూపెట్టి భ్రమలు సృష్టించడం సరైనది కాదు అందుకని సినిమాలో బయట పోస్టర్లో ప్రచారం అన్నింటిలో కూడా ఇది చరిత్ర కాదు కల్పితం అనే ప్రచారం కూడా దీంతోపాటు వేయాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తున్నది అంతేకాదు కోహినూర్ వజ్రం అనేది ఇక్కడ కృష్ణా ఒడ్డున దొరికినప్పటికీ కర్ణాటక ఆంధ్ర బార్డర్లో అది అక్కడి నుంచి రాజులు చేతుల్లోకి పోయి కాకతీయ రాజులు అక్కడి నుంచి ఢిల్లీ సుల్తాన్లు అక్కడి నుంచి మొఘళ్ళు మొగల్ నుంచి నాదిర్షా నాదిర్షా నుంచి ఆఫ్ఘని రాజు ఆఫ్ఘని రాజుల నుంచి సిక్కు రాజన్ సింగ్ రాజుకి అక్కడి నుంచి ఫైనల్గా బ్రిటిష్ వాళ్ళకి చేరి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ దొంగతనంగా మన దేశం నుంచి తరలించి పోయి బ్రిటిష్ అక్కడ రాణి కిరీటంలో దాన్ని పెట్టారు ఆ తర్వాత భారత ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో అక్కడి నుంచి అది మ్యూజియంలో ప్రస్తుతానికి పెట్టి ప్రదర్శన చేస్తున్నారు అది మన జాతీయ సంపద కోహినేరు అది ఈరోజు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చేరింది మొఘళ్ళ కాలంలో ఎన్ని అక్రమాలు కొంతమంది రాజులు చేసి ఉండొచ్చు రాజు మొగలు ముస్లిం అని లేదు హిందూ అని లేదు రాజ్యాకాంక్షతో మనుషులను చంపేశారు భూములు ఆక్రమించారు దుర్మార్గాలు చేశారు మంచి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు ఈ ఫేడల వ్యవస్థ ప్రతినిధుల వాళ్ళు అటువంటి సమయంలో మొఘళ్ళు కూడా చాలా యుద్ధాలు చేశారు భూములు ఆక్రమించారు కానీ ఆ కాలంలో సృష్టించబడిన సంపద అంతా మన దేశంలో ఉండిపోయింది మొగళ్ళు కూడా ఇక్కడే చివరి ఆఖరి మొగలు చక్రవర్తి కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడే చనిపోయాడు కానీ ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు మన సంపదనంతా దోచుకొని బ్రిటన్ తరలించుకుపోయారు చివరి కోహిని వొజ్రాన్ని కూడా తీసుకుపోయారు ఆ వాస్తవాన్ని ప్రజలకు చెప్పకుండా ఈయన పలుగుబడి పవన్ కళ్యాణ్ గారి పలుగుబడిని మోడీ దగ్గర ఉంది కేంద్ర ప్రభుత్వం మీద ఉంది హోమ్ మినిస్టర్లో ఉంది దాన్ని ఉపయోగించి ఈరోజు కోహిని రుజ్రాని భారతదేశాన్ని తిరిగి రప్పిస్తే లండన్ నుంచి బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి ముక్తి చేసి మన దేశానికి రప్పిస్తే భారత ప్రతిష్ట ఇనుమడింపజేసిన చేసిన వాళ్ళు అవుతారు నిజమైన దేశభక్తి పొరులు ఎవరైనా సరే ఆ వజ్రాన్ని వెనక్కి తీసుకురావడం ప్రయత్నించాలి ఆ వాస్తవం చెప్పకుండా మన దేశాన్ని దోచుకు తిన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ ప్రస్తావనే లేకుండా ఈ దేశానికి శత్రువులు ఎవరంటే ముస్లింలు ప్రజా హిందూ ముస్లింల మధ్య వైషమ్యాన్ని పెంచేదానికోసం కోసం జరిగే ఏ ప్రయత్నాన్ని సరే ప్రజలు అనుమతించరు స్వాగతించరు అందులో ఆంధ్రప్రదేశ్ మత సామరస్యానికి పెట్టిన పేరు ఇక్కడ ఆర్ఎస్ఎస్ మతం పుచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు ఐదేళ్ల క్రితం ఈ సినిమా ప్రారంభించినప్పుడు కథ వేరు మధ్యలో మొత్తం దాని డైరెక్షన్ మారిపోయింది ఈరోజు ఆర్ఎస్ఎస్ ప్రయోజనాలకు అనుగుణంగా దీన్ని తిరిగి పునర్నిర్మించి ప్రజల్లో ద్వేషాన్ని పెంచడానికి దీన్ని తీసుకుంటున్నారు అందుకని దీన్ని మేము పూర్తిగా చరిత్ర కాదు ఇది కల్పితం కల్పిత కథలు ఎన్నే తీసుకోవచ్చు బాహుబలి లాంటి సినిమాలు వచ్చినాయి ఇటువంటి ఎన్నో వస్తుంటే ఆ డబ్బులు చేసుకోవడానికి వ్యాపారంగా ఏమైనా చేసుకోవచ్చు సినిమా తీసే హక్కు ఉంది కానీ కల్పిత ఖాతని చరిత్రగా చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించే హక్కు మాత్రం ఎవరికి లేదు అందుకని ప్రతి ప్రచారంలో ప్రతి అడ్వర్టైజ్మెంట్లో కూడా ఇది చరిత్ర కాదు కల్పిత కథ అనేది వెయ్యాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం